ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇదే శాసనసభలో తెలంగాణ అన్న పదం నిషేధించారు ఈ రోజు అధ్యక్ష పార్లమెంట్ లో తెలంగాణ అన్న పదం లేదు అంటే దానికి కారణం ఒక్కటే అధ్యక్ష అక్కడ బీఆర్ఎస్ లేకపోవడమే కారణం తప్ప ఇంకోటి కానే కాదు గులాబీ జెండా ఎగిరినాకనే తెలంగాణ ఇక్కడ ఇక్కడ మెయిన్ స్టే అయింది అక్కడ కూడా ఉండేది అధ్యక్ష ఈరోజు అక్కడ లేదు అధ్యక్ష కేంద్ర బడ్జెట్ చూసినాక ఇలా తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారంటే అధ్యక్ష చాలా స్పష్టంగా లెక్కలు తప్పినాయి అధ్యక్ష వివేక్ వివేక్ లెక్కలు తప్పినాయి అధ్యక్ష ఎనిమిది ప్లస్ ఎనిమిది ఎనిమిది ప్లస్ ఎనిమిది మామూలు గణితం అయితే పదహారు అధ్యక్ష కానీ ఇవాళ ఎనిమిది ప్లస్ ఎనిమిది గుండు సున్నా అని తెలంగాణ ప్రజలు అనుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఇది వాస్తవం అధ్యక్ష ఎందుకంటే తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకు కలిగిన భావన నిన్న కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చూసినాక ఈ పది సంవత్సరాలు ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయం కొనసాగింపుగా ముందుకు పోతా ఉంది అధ్యక్ష కాకపోతే హాస్యాస్పదం ఏమంటే మమ్మల్ని ఒక మాట అన్నారు అధ్యక్ష ఏమన్నారు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష కేసీఆర్ గారు అనవసరంగా పంచాయతీ పెట్టుకున్నారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వంతో పంచాయతీ పెట్టి కెలికి పంచాయతీలు పెట్టుకొని అనవసర బేసిజానికి వేయండి కాబట్టి పదేళ్లలో ఏం కాలేదు నేను అందుకే సఖ్యతతో ఉంటా అన్నారు ఏమన్నారు అధ్యక్ష వారు ఇక్కడ హైదరాబాద్లో ఒక మీటింగ్లో మోడీ గారు వస్తే ఏమని చెప్పినారు మాది కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటి నుంచి బంధాలు అనుబంధాలు సత్సంబంధాలు ఉంటాయి మోడీ గారు పెద్దన్న లాంటి వారు బడే బాయ్ నేను చోటే బాయ్ అన్నారు అధ్యక్ష అన్నాదమ్ముల అనుబంధం మంచి అద్భుతమైన సినిమా పండించిన వేదిక మీద ముఖ్యమంత్రి గారు మరి ఏమైంది అధ్యక్ష ఈ రోజు ఏం జరిగింది అధ్యక్ష తనదాకా వస్తే గాని ఇవాళ శ్రీధర్ బాబు గారు మాట్లాడుతున్నారు సవతి తల్లి ప్రేమ కక్ష వివక్ష మరి మేమేం చెప్పినాం అధ్యక్ష మేం చెప్పింది కూడా గదే ఇన్ని రోజులు ఇప్పుడు మీ దాకా వస్తే మీకు తత్వం అర్థమైంది వాళ్ళు ఎట్లా వ్యవహరిస్తారో ఎన్నిసార్లు తిరిగినా ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై సార్లు ఢిల్లీలు దిగినా ఆడ ఏం జరగదన్న విషయం ఇప్పుడు అర్థమైంది మీకు ఇప్పటికైనా వాళ్ళ తత్వం బోధపడ్డందుకు చాలా సంతోషం అధ్యక్ష కాకపోతే మాకు మీలాగా కొన్ని అలవాటు లేవు మేము ప్రయత్నం చేసినాం చాలా పనులు కూడా సాధించినాం ఏమేం సాధించినాం కూడా మీకు చెప్తాను కానీ ఇతరులు సాధించింది మా ఖాతాలో వేసుకునే అలవాటు మాకు లేదు కేంద్ర ప్రభుత్వం ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం మేము అందరం కూడా కొట్లాడి ఎలివేటెడ్ కారిడార్లు రక్షణ శాఖ భూములు ఇవన్నీ మా ప్రభుత్వ హయాంలో వర్క్ జరిగితే కాయిదం మీరున్నప్పుడు వస్తే మేము సాధించినామని గొప్పలు చెప్పుకున్నారు పర్వాలేదు ఏం పర్వాలేదు మేము ముప్పై వేలు ఉద్యోగాలు ఇస్తే మీరు ఇచ్చినారని చెప్పుకున్నారు అది కూడా పర్వాలేదు కానీ ఇప్పటికైనా తత్వం బోధపడిందేమో అని చెప్పి నేను భావిస్తా ఉన్నాయన్స్ గౌరవ గౌరవ రామారావు గారిని కోరుతా ఉన్నా ఈరోజు ఏపీ రీఆర్గనైజేషన్ కు సంబంధించిన చట్టానికి సంబంధించిన ఆధారం తీసుకొని రాష్ట్రానికి రావాల్సిన హక్కులు నిధులు విధులకు సంబంధించిన అంశం విషయంలో ప్రస్తావన చేసుకొని పోదామంటే సార్ దానికి వారు చెప్పే ప్రతి అంశంపై మరొకసారి వేరే విధంగా చర్చ పెట్టండి ఎంత దూరం వారు శాంక్షన్ చేయించారు ఏ విధంగా శాంక్షన్ చేపించారు ఎంతవరకు పోయింది మా మా ఏ విధంగా ముందుకెళ్ళాం అవన్నీ విషయంలో డెఫినెట్లీ విల్ విల్ గివ్ యూ ఆన్సర్ అధ్యక్ష అధ్యక్ష దేశ అత్యున్నత సభ చట్టసభ పార్లమెంట్ అధ్యక్ష పార్లమెంట్లో మరి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దానిలో రెండు రాష్ట్రాలకు హామీ ఇచ్చారు అందులో రెండు వేల పద్నాలుగులో పాస్ అయినప్పుడు ఇటు ఆంధ్రాకి ఇటు తెలంగాణకి ఇద్దరికి కూడా హామీలు ఇచ్చినారు ఇప్పుడు వారు చెప్పినట్టు ముప్పై ఐదు పైచీలకు హామీలు ఇచ్చారు కానీ నిజంగా కూడా బాధాకరం అధ్యక్ష ఒక రాష్ట్రానికి ఏమో చేయుతనిచ్చి మరొక రాష్ట్రానికి చేయివ్వడం వండి చేయి చూపట్టడం అనేది నిజంగా కూడా మంచిది కాదు ఇది అన్యాయం తప్పకుండా తెలంగాణ హక్కులను ఇది కాలరాయడమే అవుతుంది వ్యవస్థీకరణ చట్టానికి ముఖ్యంగా తూట్లు పడవడం జరు అయినట్టుగా మేము కూడా భావిస్తా ఉన్నాం అధ్యక్ష పక్కవారు బాగుపడితే సంతోషపడతాం ఆంధ్ర రాష్ట్రానికి డబ్బులిచ్చారు సంతోషం ఇబ్బంది లేదు కానీ మనకివ్వలేదు అనే బాధ మాత్రం ఇవాళ తెలంగాణలోని ప్రతి బిడ్డలో కూడా ఉన్నది అధ్యక్ష ముఖ్యంగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇంత చిన్న చూప కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మీద అనే ఒక బాధ తప్పకుండా ఉన్నది అధ్యక్ష అధ్యక్ష తెలంగాణ హక్కులను ఎవరు హరించినా ఎవరు ఇబ్బంది పెట్టిన తెలంగాణ ప్రయోజనాల విషయంలో తప్పకుండా వారి మెడలు వంచే బాధ్యత మరి తెలంగాణ కోసమే పుట్టిన పార్టీగా తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ అనే మాట నేను మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష కేసీఆర్ గారి పోరాట పటిమ గురించి చెప్పాల్సి వస్తే మేము చేసిన కార్యక్రమాల గురించి చెప్పాల్సి వస్తే పది సంవత్సరాలు కేంద్రం మీద మేము చేసిన ప్రయత్నాల గురించి చెప్పాల్సి వస్తే రాసుకుంటే రామాయణం అంతా చెప్పుకుంటే భారతం అంతా అని అంత కథ ఉంది అధ్యక్ష కానీ కొన్ని మాత్రం తప్పకుండా మీ దృష్టికి తీసుకొని రావాల్సిన బాధ్యత మా మీద ఉన్నదని నేను భావిస్తా ఉన్నా అధ్యక్ష అధ్యక్ష మొట్టమొదట రాష్ట్రం ఏర్పడ్డదో లేదో ఇంకా అప్పటికీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు చీఫ్ మినిస్టర్ డెజిగ్నేట్గా ఉన్నారు ఏడు మండలాలు తెలంగాణకు సంబంధించి అన్యాయంగా ఒక ఆర్డినెన్స్ ద్వారా మరి ఆనాడు పోలవరంలో ముంపులో భాగంగా ఆంధ్రాలో కలిపితే మొట్టమొదటగా స్పందించింది రాష్ట్ర బంధుకు పిలుపునిచ్చింది ఆనాడు అప్పటి కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకించింది మా పార్టీ అధ్యక్ష ఆనాడు ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేయకపోయినా కొట్లాడింది మేము అధ్యక్ష అధ్యక్ష ఇది సెప్టెంబర్ ఏడు రెండు వేల పద్నాలుగు ఆనాడు కేసీఆర్ గారు మరి ప్రధానమంత్రి గారిని కలిసి తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వండి ప్రత్యేక హోదా ఇవ్వండి ఆంధ్ర అడుగుతున్నది మాకు కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వండి అని అడిగిన ప్రెస్ క్లిప్పింగ్ అధ్యక్ష అధ్యక్ష ఒకసారి కాదు అధ్యక్ష ఒక లక్ష పదిహేను వేల ఆరు వందల అరవై ఏడు కోట్లు మా రాష్ట్రానికి ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రిగా అన్నాడు కేసీఆర్ గారు ఇది సెప్టెంబర్ పదహారు మన రెండు వేల పదహారు ఫిబ్రవరి పన్నెండు అధ్యక్ష అధ్యక్ష ఒకటి కాదు అధ్యక్ష ఇట్లా ఎన్నో సందర్భాలు ఇక రెండు వేల పదిహేనులో అధ్యక్ష మళ్ళీ కలిసిన ఫోటోలు అదేవిధంగా ఒక్కసారి కాదు అధ్యక్ష ఎక్కని కొండలేదు మొక్కని బండలేదు అన్నట్టు ప్రతి విషయంలో ప్రతి ప్రాజెక్టు విషయంలో కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పలుమార్లు పోయినాం అధ్యక్ష పోయి కొన్ని సాధించినాం కొన్ని సాధించలేకపోయాం రకరకాల ప్రయత్నాలు చేసినాం వివక్షాపూరితమైన వ్యవహారం చేసినప్పుడు ముఖ్యంగా సిఏఏ ఎన్పిఆర్ ఎన్ఆర్సీ లాంటి విషయంలో తెలంగాణ శాసనసభలోనే తీర్మానం పాస్ చేసిన అధ్యక్ష పాస్ చేసి దిస్ వాజ్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ మార్చ్ ఇరవై ఆరు అధ్యక్ష మేము నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నాం సిఏఏ ఎన్ఆర్సి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి మా నిరసన కూడా చెప్పినాం అధ్యక్ష సెంట్రల్ అమెండ్మెంట్ యాక్ట్ ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చి మోటార్లు పెట్టాల్సిందే మీటర్లు పెట్టాల్సిందే మోటార్లకు అని మెడ మీద కత్తి పెడితే దాన్ని వ్యతిరేకిస్తూ శాసనసభలో తీర్మానం చేసినాం అధ్యక్ష అధ్యక్ష ఇది ఒకటే కాదు అధ్యక్ష కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలేందుకు మేము మా పార్టీ రెండు వేల ఇరవై ఒకటి మార్చి నాడు చేసిన ఇవన్నీ ఏపీ ఆర్గనైజేషన్ యాక్ట్ ప్రామిసెస్ అధ్యక్ష వన్ మినిట్ డిప్యూటీ సీఎం గారు సార్ ఇన్నిసార్లు డిస్టర్బ్ అధ్యక్ష ఈరోజు రాష్ట్రం రాష్ట్ర ప్రజలంతా కూడా గంభీరంగా మనకు జరిగిన నష్టం పైన ఆవేదన చెందుతూ ఉన్నాయి దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారి సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరాన్ని ప్రతిపాదించిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సిన నిధులు ఇవ్వవలసిన అనుమతుల విషయంలో చూపించిన వివక్షపై సభలో చర్చకు అనుమతించాల్సిందిగా కోరుతున్నాను చాలా స్పష్టంగా చెప్పి దీని మీద చర్చించి అంతిమంగా మనకు జరిగిన నష్టం రావ దాన్ని ఏ రకంగా పూడ్చుకోవాలని దానిపైన సభలో సభ్యులందరూ అభిప్రాయాలు తీసుకుందాం చర్చ పెడితే అది వదిలేసి గత పది సంవత్సరాల క్రితం నుంచి వారు ఏం చేశారో ఇది చెప్పుకుంటూ పోతే దానికోసం కాదు కదా చర్చ పెట్టింది చర్చ పెట్టింది ఇప్పుడు జరిగిన నష్టాన్ని ఎట్లా పూరించుకోవాలని దానిపైన గౌరవ సభ్యుల్ని మాట్లాడవలసిందిగా కోరుతూ జరిగిన నష్టాన్ని ఏ రకంగా పూడ్చుకోవాలి మనం అందరం కలిసి ఏం చేయాలి సభలో ఉన్నటువంటి సభ్యులందరూ కలిసి తీర్మానం చేయాలా లేకపోతే రాష్ట్ర ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏమైనా అడగాల ఏం చేయాల మీ సూచనలు చెప్పండి దాని ప్రకారం తీర్మానం చేద్దాం దాంట్లో రండి అధ్యక్ష వారికి స్పష్టంగా చెప్పండి అధ్యక్ష కేటీ రామారావు గారు అధ్యక్ష వారు చెప్పింది వాస్తవం అధ్యక్ష కానీ ఈ రోజు కాదు భట్ గారు పదేళ్ల వివక్ష శ్రీధర్ బాబు గారు మాట్లాడింది కూడా అదే కదా పునర్విభజన చట్టం ఎప్పుడు వచ్చింది రెండు వేల పద్నాలుగు అందులో నెరవేర్చిన అంశాలు ఎప్పటి నుంచి ఉన్నాయి పదేళ్ల నుంచి ఉన్నాయి ఇక మీరు కట్ల కాదు మేము చెప్పిందే మాట్లాడాలంటే రాసి పంపండి చదువుతాం మరి నేనేమంటున్నా అంటే పద్ధతి కాదు మా మా వర్షన్ మమ్మల్ని చెప్పుకొని ఇవ్వాలి కదా పదేళ్ళు మేము చేసిన ప్రయత్నాలు కూడా చెప్పాలి కదా ఏడేళ్ల కింద పుట్టలేదు కదా తెలంగాణ ఏడు నెలల కింద కాదు కదా పదేళ్ల కింద పోరాటాలతో పుట్టింది అధ్యక్ష ఒకటి కాదు ఎన్ని పెండింగ్ ఇష్యూస్ ఎన్నిసార్లు చేసినామంటే లెక్కలేదు అధ్యక్ష చివరికి ఓబీసీ సెన్సస్ కావాలి అని స్టేట్ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాం అది మాత్రమే కాదు అధ్యక్ష ఎన్నో రకాల విషయాల్లో ఆఖరికి వ్యవసాయ చట్టాలు కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా తెస్తే ఇది మా పార్లమెంట్ సభ్యులు మొత్తంగా పార్లమెంట్లో ప్రొటెస్ట్ చేసింది అధ్యక్ష అధ్యక్ష నేను తప్పు మాట్లాడుతున్నాను సరే ఇబ్బంది ఉందా బీజేపీకి వ్యతిరేకంగా మీకెందుకు సార్ ఇబ్బంది వాళ్ళకి ఎందుకు ఇబ్బంది నాకు అర్థం కాదు వ్యతిరేకం మరి ఇంకేమున్నది ఇబ్బంది నాకు అర్థం సబ్జెక్టే మాట్లాడుతున్నా కదా పంపియండి సార్ లేకపోతే ఏం రాయాలి ఏం మాట్లాడలో పంపియండి మాట్లాడతాం ఇదేం పద్ధతి సార్ ఏం మాట్లాడాలో కూడా మీరే చెప్తారా ఏం మాట్లాడాలో మీరే చెప్తారా సార్ టూ మచ్ ఇది సార్ ఆమె సీనియర్ మెంబర్ నేను ఐదు సార్లు గెలిచి వచ్చిన వాడిని నాకు ఏం మాట్లాడాలో తెలుసు హౌజ్లో ఎలా ఉండాలో తెలుసు ఈ రకంగా డిక్టేట్ చేయడం కరెక్ట్ కాదు ట్రెజరీ బెంచెస్ మాకు అధ్యక్ష మా పార్టీ పరంగా గత పదేళ్ళు ప్రభుత్వంలో మేము ఆనాడు కేంద్రం ధాన్యం కొనుగోలు చేయనంటే స్వయంగా మొత్తం కేబినెట్ ముఖ్యమంత్రితో సహా పోయి అక్కడ నూకలు తినండి అంటే ఇక మేము పోయి కేంద్రంలో ధర్నా చేసి ఢిల్లీలోనే ధర్నా చేసి కూడా అధ్యక్ష మాకేమీ ఇవి కొత్త కాదు అధ్యక్ష రాష్ట్రపతి ప్రసంగాన్ని కూడా బహిష్కరించింది టీఆర్ఎస్ ఎంపీలు అదేవిధంగా బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టకపోతే ఇక్కడే మాత్రమే కాకుండా ఢిల్లీ దాకా కూడా నిరసన తీసుకొని పోయింది మా ఎంపీలు అదేవిధంగా అధ్యక్ష కంటోన్మెంట్ ఇష్యూలు కంటోన్మెంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంటే వాటిని కూడా లేవనెత్తింది మేము అధ్యక్ష ఇక వాటి విషయం వదిలేస్తే నిన్నటి బడ్జెట్కి వస్తే అధ్యక్ష నిన్నటి బడ్జెట్లో కూడా కోటి ఆశలతో ఏర్పడ్డ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి సహజంగానే ఉత్సాహంగా మీ ముఖ్యమంత్రి గురించే చెప్తున్నా తొందరపడుతుంది అరే మీ ముఖ్యమంత్రి గురించి చెప్తున్నా విను ముఖ్యమంత్రి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించారు వారు అన్నట్టు కష్టపడే వచ్చినారు సంతోషం ఐ కంగ్రాచులేట్ యువ్ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి కూడా ఉత్సాహంగా వారు పాపం చాలా సార్లు ప్రధానమంత్రిని ముఖ్యమంత్రుల్ని అక్కడ కేంద్ర మంత్రుల్ని కలిసినారు కలిసి కూడా రిప్రజెంట్ చేసినారు అధ్యక్ష ఎన్నో విజ్ఞాపనలు ఎన్నో వినతి పత్రాలు మేమిచ్చినట్టే మీరు కూడా ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు కానీ న్యాయం మీకు కూడా జరగలేదు మేము చెప్పేది అదే మొదటి నుంచి చెప్పేది అదే ప్రొఫెసర్ జయశంకర్ గారు అధ్యక్ష ఎప్పుడు చెప్పేటోళ్ళు యాచిస్తే రాదు తెలంగాణ శాసిస్తే వస్తుంది అని చెప్పేటోళ్ళు అధ్యక్ష ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నాం తెలంగాణ ప్రజలకి యాచిస్తే రాదు శాసించే స్థితిలో తెలంగాణ ఉండాలి అధ్యక్ష అందుకే మేము చెప్పేది అధ్యక్ష ఆనాడు మేము సహకారం అందించిన కేంద్ర ప్రభుత్వానికి సమరం సాగించిన తెలంగాణ ప్రయోజనాల కోసమే తప్ప ఏ రకమైన లాలూచి కానీ వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం కానీ రాజీ పడలేదు అధ్యక్ష అధ్యక్ష ఏడు మండలాలు గుంజుకున్నప్పుడు నిరసించింది మేమే నిరసన చెప్పింది మేమే ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష పదేళ్లలో మీరు ఐదేళ్ళు కేంద్రంలో ఎంపీగా ఉన్నారు ఒక్కటంటే ఒక్క రోజు గొంతు విప్పినరా అధ్యక్ష ఎన్నడన్నా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి పార్లమెంట్లో ప్రసంగించినరా అధ్యక్ష హైకోర్టు విభజన ఏం సబ్జెక్ట్ మాట్లాడుతున్నా సార్ ఎందుకు డిస్టర్బ్ చేస్తారు ఏ పద్ధతి తీర్మానం ఏం పెట్టిందో అది మాట్లాడండి తీర్మానం లేదు సార్ ఎక్కడ పెట్టిన తీర్మానం తీర్మానం ఎక్కడ పెట్టిరు సార్ నోటి మాటలతో తీర్మానాలు కావు తీర్మానాలు ఎక్కడ ఉన్నాయి సార్ చర్చ ఇది చర్చ చర్చ అంటే బడ్జెట్ మాట్లాడండి మీరు సార్ అవుతా ఏం పద్ధతి ఇది తీర్మానం లేదు సబ్జెక్ట్ లేదు మేము చర్చలో పాల్గొని మాట్లాడుతున్నాము ఇట్లా ఇట్లా ఎట్లా సార్ డిస్టర్బ్ చేస్తాం మీరు కూడా అధ్యక్ష నేను అడిగేది ఒకటే అధ్యక్ష పదేళ్లలో ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నడన్నా ఒక్కరోజు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ విషయంలో చర్చ సంవత్సరాలు జరిగింది మీరు టైం వచ్చినప్పుడు మీకు అవకాశం ఇస్తా మీరు చెప్తున్నారు కానీ నిన్న జరిగిన నిన్న పెట్టిన బడ్జెట్ విషయం దాని మీద మాట్లాడుతుంది దాని మీద అధ్యక్ష హైకోర్టు విభజన విషయంలోనైనా పోరాటాలతోనే ఆనాడు కూడా సాధించుకున్నాం మా ఎంపీలు పోరాటం చేసినారు ఇక న్యాయవాదులు పోరాటం చేసినారు అట్లే సాధించుకున్నాం కృష్ణా జలాల విషయంలో ట్రిబ్యునల్ తేల్చాల ట్రిబ్యునల్ ద్వారా రెఫర్ చేయాలని చెప్పి దాదాపు పదేళ్లు వెంబడబడితే మొన్న చివరికి చిట్ట చివరికి కేసీఆర్ గారు గట్టిగా నిలదీస్తే చివరికి కేంద్రం దిగొచ్చి కృష్ణా జలాల పంపిణీ విషయాన్ని మొన్న ట్రిబ్యునల్ కి ఎన్నికల ముందు రెఫర్ చేసింది అధ్యక్ష ఇది మేము సాధించిన అతి పెద్ద విజయం అందుకే అంటున్నా అధ్యక్ష శాసించి సాధించుకోవాలి తప్ప యాచిస్తే కేంద్రం లొంగదు అధ్యక్ష మిషన్ కాకతీయ మిషన్ భగీరథ ఇప్పుడే వారు చెప్పినారు శ్రీధర్